ఓం శ్రీ గురుభ్యో నమః. ఏమండి, జాతక చక్రాన్ని చూస్తున్నారు కదా, జాతక చక్రంలో ద్వాదశ భావాలు ఉన్నాయి. ఈ ద్వాదశ భావాల్లో మనకి సప్తమందు శని ఉంటే ఏమిటి? సప్తమం ఉంటే శని ఉంటే పెళ్లి చేయకూడదా? ఎందుకు పెళ్లి చేయకూడదు చెప్పండి? చాలామంది సప్తమంలో శని ఉంటే నా దగ్గర జాతకాలు చాలా వచ్చాయి. ఏమంటే సప్తమంలో శని ఉంటే వాళ్ళకి వద్దండి, మాకు సప్తమంలో శని ఉంది, ఆ సంబంధం మాకు వద్దండి. సప్తమంలో శని ఉంటే దానికి అర్థం ఏంటి? లగ్నం అంటే శరీరము, ద్వితీయ స్థానము నేత్రము ధనము, తృతీయ స్థానము భాతృస్థానము, విక్రమస్థానము, సోదర స్థానము తృతీయ, 4 మాతృస్థానము తల్లి స్థానము. మాతృస్థానం అంటే తల్లి. పంచమ పుత్రస్థానము. ఇందాక చెప్తాం సప్తమాధిపతి పంచమాధిపతి కలిస్తే దికలత్ర యోగమా. షష్టము 6 కుటుంబ స్థానము, శత్రుస్థానము. చూసారా ఎంత ఉంది, ఎంత లెక్కేసింది. మళ్ళీ సప్తము రావసరి కలత్ర స్థానము. కలత్రం అంటే మనకి వివాహం చేసుకొని తోడుగా ఉన్నటువంటి సౌఖ్యము అక్కడే ఉంది. స్వర్గమా నరకమా దరిద్రమా దౌర్భాగ్యమా అక్కడే ఉంది. సప్తమ స్థానం చాలా జాగ్రత్త. మన ఇంటికి సప్తమాధిపతి కలత్రాధిపతి భార్యాభర్తలు ఎప్పుడైతే మనం కలిసి ఉండి స్వర్గతు కలిసి ఉంటే స్వర్గతుల్యంగా ఉండాలి. గొడవలు పడి మనస్పర్ధలు పడుకొని కొట్లాటలు చేసుకొని ఈదులు పడుకొని అది పరిస్థితి ఏంటి? అందుకే అంటారు సప్తమ కలత్ర స్థానాన్ని శుద్ధి చేసి జాగ్రత్తగా చూడాలి. అష్టమ ఆయుర్దానము, ఎనిమిదో స్థానం ఆయుర్దానం, ఆయుష్ మీద జాగ్రత్త చూసుకోవాలి. 9 భాగ్యస్థానము, తండ్రి స్థానము, భాగ్యాధిపతి. దశమ రాజ్య 10 రాజ్యస్థానము. రాజ్యము అంటే కుటుంబం. మనం ఏదైతే ఉద్యోగం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, అవన్నీ రాజ్యంలో అవుతాయి. ఏకాదశ లాభస్థానము, ద్వాదశ వ్యయస్థానము. అయితే ఇక్కడ ఇంకో చూసారా ఏం చెప్పాడు? ద్వితీయ సప్తమ ఏకాదశ స్థానములు ఎందు మార్కచకనములు ఉంటాయి. ద్వితీయం అంటే ధనము అన్నా ఇక్కడ ధనంలో కూడా మార్గం ఉందంట. అందుకే అంటాడు రెండు రాశులు పక్కపక్క రాశులు పెళ్లి చేయొద్దు అంటాడు.
ద్వాదశ రాశులకు వివాహము చేయరాదు, మార్గము ఉండును. ద్వాదశ, ద్వి అంటే రెండు, ద్వాదశ అంటే 12వ రాశి కానీ రెండో రాశి కానీ కలిసి ఉంటే, అంటే రాశులకి భార్యాభర్తల యోగం ఉంటే వాళ్ళు ఏముందంటే మార్గము ఉన్నది. ఎవడో ఒకడు పోతాడండి, వైదవ యోగం ఉంటుంది, గొడవలు ఉంటాయి, కలిసి ఉండడం కష్టము, మృత్యుదోషం. అందుకని ఇక్కడిక్కడ ఏమని చెప్పాడు? సప్తమ స్థాన కలత్ర స్థానమందు శని ఉన్నా పరస్త్రీ మగోడికైతే పరస్త్రీ వ్యామోహం ఉంటుంది, స్త్రీల మీద వ్యామోహం ఎక్కువ ఉంటుంది. అంటే వాడు అలా స్త్రీల మీద వ్యామోహం, భార్య ఇప్పుడు భార్యతో వ్యామోహం ఉన్నా పరస్త్రీ వ్యామోహం, ఇంకో స్త్రీతో వ్యామోహం ఉంటుంది. అలాగే స్త్రీ జాతకం ఉంటే వాళ్ళకి ఏముందంటే వ్యామోహ రీతిగా ఉంటారు, ఇంకో రకంగా ఇంకో రకంగా వ్యామోహంగా ఉంటారని శాస్త్ర సమ్మితం. కాబట్టి వీటిని బాగోదండి సప్తమ స్థానం అనేది ఒక ముద్ర పడిపోయింది. కాబట్టి అలాంటివన్నీ కూడా పక్కన పెట్టి మన జాగ్రత్తగా చూసుకున్నట్టు ఉన్నట్టుగైతే పురుషుడికి స్త్రీ వ్యామోహం అంటే భార్య మీద మక్కువ ఎక్కువ ఉన్నట్టుగా అయితే తప్పు లేదు. అలాగే భార్య ఉందనుకో భర్త మీద ఎక్కువ మక్కువ ఉన్నట్టు తప్పు లేదు. ఏదైనా పొర్లుతుందేమో దొర్లుతుందేమో అన్నటువంటి భావన ఇద్దరికి కలగకూడదు, ఇద్దరిలో విషభేదం రాకూడదు. కాబట్టి అటువంటి చిన్న చిన్న ఏమున్నా సరే అవి సమర్థించుకొని మీలో కంట్రోల్ చేసుకొని ఈ శాస్త్రం ఉంది ఇలాగే అవుతుందేమో అన్నటువంటి భావంతో కాకుండా జాగ్రత్తగా ఉండి వివాహం చేయొచ్చు, తప్పు లేదు. అది మీరు అర్థం చేసుకొని ఒకరికొకరు పరస్పరంగా ఒక మంచి అభిప్రాయంతో ఉన్నట్టుగైతే ఆ కుటుంబం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. మళ్ళీ మరో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.